Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన super tasty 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 curry ఏంటంటే సో పీతల మసాలా కర్రీ, క్రాబ్ మసాలా కర్రీ అండి. సో ఎండ్రకాయల మసాలా కర్రీ, చాలా పేర్లు పిలుస్తారు ప్రాంతాన్ని బట్టి. సో ఈ కర్రీ ఈరోజు మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ ఈ పద్ధతిలో మీరు పీతల కర్రీని చేశారంటే సో చాలా బాగుంటుందండి. మీరు ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత రుచిగా ఉంటుంది అనమాట ఈ పద్ధతిలో మీరు చేశారంటే. ఈ పీతల మసాలా కూడా అంత పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుందండి, అమృతంలా ఉంటుంది అనుకోండి. నేను చాలా రకాల పీతల కర్రీస్ చూశాను, తిన్నాను, కానీ ఈ పద్ధతిలో అయితే నాకు చాలా బాగా నచ్చుతుందండి. దీని గ్రేవీ ఉంటుందండి, వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఆహా, నవరంధ్రాలు సాటిస్ఫై అయ్యేంత టేస్టీగా ఉంటుంది ఈ మన ఎండ్రకాయ కర్రీ. అయితే ఇంకా లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? Let's start. నేనైతే 650 గ్రామ్స్ ఆఫ్ పీతలు అయితే తీసుకున్నానండి. సో ఎగ్జాక్ట్గా కొలతలు దీనికే చూసేద్దాం, ఓకేనా? సో మీరు ఎగ్జాక్ట్గా ఇలానే ఫాలో అయిపోతే మీకు కావాల్సిన క్వాంటిటీలో చేసేసుకోవచ్చు అనమాట. సో ముందుగా అయితే నేను ఇక్కడ 650 గ్రామ్స్ ఆఫ్ పీతలు ముందుగా తీసుకొని వీటిని బాగా శుభ్రం చేసుకోవాలండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఉప్పు పసుపు వేసి ఒక 10 మినిట్స్ నానబెట్టాలి ఈ పీతల్ని. సో నానబెడితే ఆ నీసు వాసన కొద్దిగా పోతుందన్నమాట. నానబెట్టి బాగా శుభ్రం చేయాలి కడిగి. నార్మల్ వాటర్లో కూడా ఒక 3 to 4 times కడిగితే కొద్దిగా నీసు వాసన అనేది పోతుందండి. సో తర్వాత ఇలాగా మన పీతలను అయితే ఉడికించుకుందామండి. సో ఇప్పుడు ఈ పీతల్ని మనం ఒక 15 మినిట్స్ వరకు సపరేట్ గా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ పీతల్ని ఉడికించే కన్నా ముందు ఇవి ఫస్ట్ లో నానబెట్టేసుకోండి. సో ఇక్కడ జీడిపప్పు పలుకులు ఒక 20 దాకా తీసుకోండి, ఓకేనా? సో గసగసాలు ఒక టేబుల్ స్పూన్, ఒక ఫుల్ టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. సో ఇవి రెండు కలిపి నానబెట్టాలన్నమాట. మీరు మినిమం ఒక గంట ముందైనా ఇవి నానబెడితే మనకి టేస్ట్ అనేది బాగుంటది. సో గసగసాలు వేసేస్తున్నాను, జీడిపప్పు ఆల్రెడీ వేస్తున్నాను కదా, వీటిని కొద్దిగా నీళ్లు పోసి 1 అవర్ ముందే నానబెట్టేసుకుందాం. సో ఈ పీతల్ని ఇలాగ మనం బయట కట్ చేసుకునేటప్పుడే ఇలా కట్ చేయించుకోవాలండి. సో ఈ సైజులో ఉండాలన్నమాట, ఓకేనా? సో ఇలా కట్ చేసి శుభ్రం చేసుకున్న పీతల్ని ఇప్పుడు మనం ప్యాన్లో వేసుకున్నాము. సో ఈ ప్యాన్లో వేసుకొని ఇప్పుడు కావాల్సిన మసాలా వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకోవాలన్నమాట. సో తర్వాత పసుపు 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం.
సో తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసేసుకోండి. సో తర్వాత మిరియాల పొడి కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేయాలండి, ఓకేనా? సో దీంట్లోకి ఈ కర్రీలోకి యాక్చువల్గా మిరియాల పొడి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు వాటర్ అయితే పోసుకోవాలండి. వాటర్ ఎలా పోసుకోవాలంటే ఇక్కడ పీతలు 650 గ్రామ్స్ తీసుకున్నాను కదా, నీళ్లు కూడా హాఫ్ లీటర్ నీళ్ళు పోయాలన్నమాట. హాఫ్ లీటర్ నీళ్లు పోసి అంతా బాగా కలుపుకొని ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని కూడా వేసేసుకోండి. వేసేసుకొని అంతా ఒక్కసారి చక్కగా ఇలా కలుపుకుందామండి. సో ఇలా చక్కగా కలుపుకొని మూత పెట్టేసి ఇంకా ఇది ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు ఉడకాలన్నమాట. మీడియం ఫ్లేమ్ లో ఉడికించండి ఇలాగా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. సో ఉడికించి ఒక 15 నుంచి 20 నిమిషాల తర్వాత మన పీతలు ఆల్మోస్ట్ 80% ఉడికిపోతాయండి. సో ఇంకా 20% మళ్ళీ మనం కర్రీలో వేసేటప్పుడు ఉడికిపోతాయి అన్నమాట. సో ఇలా ఉడికించుకున్న ఈ పీతలను అయితే ఇప్పుడు గ్యాస్ ఆపేసి పక్కన పెట్టేసుకుందాం. ఉడికించిన పీతల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. సో మసాలాకి కావాల్సినవి ఏమేమి తీసుకోవాలంటే బిర్యానీ ఆకు తీసుకోవాలండి, ఎండు కొబ్బరి 4 పలుకులు తీసుకోవాలండి, జీరా 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. సో బిర్యానీ స్టార్ ఒకటి తీసుకోవాలి, బిర్యానీ చెక్కలు 2 తీసుకోవాలి, మిరియాలు 1 టేబుల్ స్పూన్, యాలకులు 4 తీసుకోవాలండి. తర్వాత లవంగాలు ఒక 4 తీసుకోవాలండి. సో తర్వాత ఎండుమిర్చి ఒక 2 కూడా వేసేస్తున్నాను. తర్వాత రాతి పువ్వు కొంచెం వేసుకొని సో ఇవన్నీ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి లైట్ గోల్డెన్ కలర్ లో టర్న్ అయ్యేంత వరకు. సో ఇప్పుడైతే మనం గ్యాస్ మీద బాండలు పెట్టుకొని ఇవన్నీ ఇప్పుడు ఈ బాండల్లో వేసేస్తున్నానండి. సో గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో టర్న్ చేసి ఇవన్నీ లైట్ గా గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఆల్మోస్ట్ మనం గోల్డెన్ కలర్ లో ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న ఈ పప్పు దినుసుల్ని అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారడానికి నేను ప్లేట్ లో పోస్తున్నానండి. ఒక 5 మినిట్స్ తర్వాత గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నా పప్పు దినుసులు చల్లారిపోయాయండి. సో ఇప్పుడైతే మనం మిక్సర్ జార్లోకి వేసేస్తున్నాను. మిక్సర్ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా మనం అయితే గ్రైండ్ చేసుకోవాలండి. సో మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మీరైతే గ్రైండ్ చేసుకోండి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు మనం గసగసాలు జీడిపప్పు నానబెట్టుకున్నాం కదా. సో ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న దాంట్లో కొబ్బరి తీసి పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు కొబ్బరి ఇప్పుడు వేసేసుకుంటున్నాను. సో 4 పలుకులు కొబ్బరి. సో ముందే ఒక గంట ముందు నానబెట్టుకున్న ఈ జీడిపప్పు మన గసగసాలు రెండు కలిపి ఇప్పుడు మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న వీటిని సో ఇప్పుడు బాగా నున్నగా రుబ్బుకోవాలండి. మీకు ఎంత నున్నగా వీలైతే అంత నున్నగా రుబ్బండి వీటిని. సో మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని అయితే సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పేస్ట్ని కూడా ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు మనం గ్యాస్ మీద అయితే ఒక మందంపాటి బాండిల్ని అయితే పెట్టుకోండి. సో ఇలా పెట్టుకున్నాక ఒక 4 to 5 tablespoon of oil అయితే వేసేసుకోండి. సో ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోండి. సో ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోండి. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఒక 4 మధ్యలోకి చీల్చి ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా వేసేసుకోండి. సో ఇవి ఒక్కసారి అయితే కలిపేసుకుందాం. సో పచ్చిమిర్చి వేసిన వెంటనే సో లేదంటే పచ్చిమిర్చితో పాటు మనం ఆనియన్స్ అయితే ఇలా నిలువుగా కట్ చేసి వేసేసుకోండి. సో ఆనియన్స్ ఒక 3 to 4 medium size of onions ఇలా నిలువుగా కట్ చేసి వేసేసుకుందాం. సో ఇలా ఆనియన్స్ అన్ని వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ లోకి టర్న్ చేసి గ్యాస్ ని సో అంతా కలుపుకుంటూ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయాలండి. సో ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు ఒక చిన్న టిప్ అండి, మీకు ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే వేసేసేయండి. సో that మన ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇలా ఉప్పు వేసి అంతా ఒక్కసారి కలిపి గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేద్దామండి. ఇలా ఇప్పుడు ఈ స్టేజ్లో గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సో తర్వాత అంతా ఒక్కసారి కలిసేలాగా అయితే ఇప్పుడు మనం కలుపుకుందాం. గసగసాలు, జీడిపప్పు, కొబ్బరి పేస్ట్ చేసుకున్నాం కదండి. సో ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. పోసేస్తున్నాను నేనైతే. ఇలా పోసుకొని ఒక్కసారి చక్కగా అయితే కలుపుకొని సో ఒక 5 to 7 minutes అయితే మీడియం ఫ్లేమ్లో నూనె పైకి తేలేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా చక్కగా కలుపుకొని నూనె పైకి తేలేదాకా మనం అయితే ఫ్రై చేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మన గ్యాస్ని. ఇలా ఫ్రై చేసేటప్పుడే నూనె పైకి తేలింది చూసారా. సో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేస్తున్నానండి. సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేస్తున్నాను. మనం ఆల్రెడీ పీతలు ఉడికించేటప్పుడే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసామండి. ఇప్పుడు చూసుకుని వేసుకోండి మీ కారం తగ్గట్టుగా. సో మళ్ళీ కారం ఎక్కువ అవుతుంది, చూసుకుని వేసుకోండి. సో 1 మినిట్ ఇలా చక్కగా కలుపుకుందామండి. సో కలుపుకున్న తర్వాత సో దీన్ని ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేసుకుని ఉడికించాక మన పీతలు 20 మినిట్స్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఆ పీతలు ప్లస్ ఆ పీతల్లో ఉన్న వాటర్ అన్నీ ఒకేసారి ఇందులో వేసేసుకుందాం ఇప్పుడు. సో ఓకేనా. సో ఇప్పుడు ఇదంతా ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అన్ని పీతలు మనం వేసేస్తున్నానండి. ఈ పీతలు అన్ని కూడా మన ఈ గ్రేవీలోకి వేసేసిన తర్వాత ఒక్కసారి అయితే చక్కగా ఒక్కసారి కలుపుకోవాలండి. క్రాప్స్ అంతా మన మసాలాలో కలిసేలాగా ఒక్కసారి చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మసాలా యాక్చువల్గా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఆ మసాలా పౌడర్ అయితే ఇందులోకి వేసేసేయాలన్నమాట. ఈ స్టేజ్లోనే వేసేసుకోండి. మసాలా పౌడర్ వేసుకున్నాం కదండి. సో ఈ మసాలా పౌడర్ కూడా ఒకసారి చక్కగా కలుపుకోండి పీతలకు పట్టేలాగా. సో ఇప్పుడు ఇదే స్టేజ్లోనే కొంచెం ఉడుకు పట్టిన తర్వాత ఇప్పుడు శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకోండి. సో ఈ కొత్తిమీర కూడా ఒక్కసారి కలుపుకుందాం మనం. సో మీరు లాస్ట్లో కూడా కొద్దిగా వేసుకోవచ్చండి. నేనైతే ఈ స్టేజ్లోనే మొత్తం వేసేస్తున్నాను, ఎందుకంటే మనకి బాగా ఇది కూడా కుక్ అయిపోతుంది కదా దీంతో పాటు అని వేసేస్తున్నాను. సో ఇవన్నీ వేసాం ఆల్మోస్ట్ అన్ని మనం మూత పెట్టేసుకుంటున్నాను. సో మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ లో ఒక 15 to 17 minutes దాకా ఉడికించాలండి. మూత పెట్టేసి 15 to 20 minutes అయితే నేను ఉడికించిన తర్వాత మన క్రాప్స్ అనేది 100% ఉడికిపోయాయండి. సో ఆల్రెడీ మనం 80% వరకు ఉడికించాం కదా, ఇప్పుడైతే ఆ 20% కూడా చక్కగా ఉడికిపోయాయి అనమాట. సో సాల్ట్ చెక్ చేసుకొని ఈ స్టేజ్ లో వేసేసుకోవచ్చండి.
సో ఆల్మోస్ట్ మన పీతల మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో టేస్టీ టేస్టీ అండ్ ఘాటు ఘాటుగా అండ్ టేస్టీ టేస్టీగా పీతల మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ స్టైల్లో చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుందండి.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
So thank you so much. Subscribe for more. Bye bye.